క్రీస్తునందు నా ప్రియ దేవుని బిడ్డలందరికీ, ప్రియులైన ప్రతి వారికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు, శుభాభివందనాలు. మంచిది ప్రియులరా, బాగున్నారా? ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో దేవుడు మనకి మంచి వాతావరణాన్ని, మంచి ఆరోగ్యమును, మంచి సామర్థ్యమును, శ్రేష్టమైన దినాన్ని అనుగ్రహించి ప్రభు మనల్ని సజీవులుగా ప్రవేశపెట్టాడు. అందును బట్టి మనము ప్రభు సన్నిధిలో స్తుతించు వారమై ఉన్నాం. ఎస్, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబములో దేవుడు నీకు అప్పగించిన పనిలో నమ్మకముగా ఉండగలుగుతున్నావా? నిజముగా భర్త తన పనులన్నీ చూసుకొని ఇంటికి వస్తాడు. తను ఒకే కూర చేసావా, కూరలో ఉప్పు తక్కువైంది, కారం తక్కువైంది, నీళ్లు ఎక్కువైనాయి అని భార్య మీద కోపపడుతూ ఉంటాడు. కానీ వాస్తవానికి భర్త సినిమాలు చూస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు అనేది ఆ కోపం వేరు. కానీ తిండి విషయంలో అది తక్కువైంది, ఇది తక్కువైంది, ఉన్న దాంట్లో తృప్తి కలిగి ఉన్న దాంట్లో నమ్మకముగా జీవితాన్ని కొనసాగించుకునేది వేరు. అయితే ప్రియులారా, అదే ఒక కూర కోసమే ఎన్ని రకాలుగా కోపపడుతుంటే మానవుడు నేటి దినాలలో కొన్ని కొక్కలుగా ప్రజలు ఆ ఒక్క కూర కూడా లేక ఎంతోమంది అల్లాడిపోతున్నారు. మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవిస్తున్నావా? నీకు ఇచ్చినటువంటి భార్య విషయంలో, నీకు ఇచ్చినటువంటి కుమారుల విషయంలో, నీకు ఇచ్చినటువంటి సంతానం విషయంలో, నీ నీ యొక్క ఉద్యోగం విషయంలో, నీ వ్యాపారం విషయంలో, నీ యొక్క కూలి పని విషయంలో, నాకే ఎందుకు ఈ పని, నేనే ఎందుకు ఈ పని చేయాలి, అది పాచి పనే కావచ్చు, అది అది ఏదైనప్పటికీ నేను ఈ పని చేయలేను, ఈ పని నాకు చేత కాదు అని నీవు చే దేవుడు నీకు అప్పగించబడిన పనిలో నువ్వు నమ్మకముగా నిలబడలేకపోతుండూ ఉండవచ్చు. నా ప్రియులారా, నమ్మకముగా నువ్వు ఎప్పుడైతే నిలబడలేకపోతావో, నీవు విసికి నీవు నీవు కలిగి ఉన్న ప్రతి వాటి విషయంలో విసికి నమ్మకాన్ని కోల్పోయి కోపంతో నింపబడుతున్నావేమో. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, తల్లిదండ్రుల మీద పిల్లలకి, పిల్లల మీద తల్లి తల్లిదండ్రులకి, ఇలాగూ ఒకరి ఎడల ఒకరు నమ్మకం లేక కొనసాగుతూ ఉండవచ్చు. ప్రియులారా, ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది ఎంతోమంది సంతానం లేక, బిడ్డలు లేక అల్లాడిపోతున్న వారు లేరా? దుఃఖిస్తున్న వారు లేరా?
ఎంతోమంది భర్తను కోల్పోయిన వారు, ఎంతోమంది భార్యను కోల్పోయి నిరుత్సాహ స్థితిలో చెదరగొట్టబడుతున్నటువంటి రోడ్డు పాలైనటువంటి కుటుంబాలు లేవా? ఎంతోమంది కుమారులు లేక, కుమార్తెలు లేక, నీవు కలిగి ఉన్న ముగ్గురు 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 బిడ్డల విషయంలో చీ ఎందుకు నాకే ఎందుకు ఈ బిడ్డలు అని బిల్ల బిడ్డల విషయంలో అసహించుకుంటున్నావా? దేవుడు నీకు అప్పగించబడినటువంటి ప్రతి వాటి విషయమై నీవు నమ్మకముగా కాపాడుకోలేకపోతున్నావా? అది నీ కంపెనీ పని కావచ్చు, నీ చదువు కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, అది ఏదైనప్పటికీ నీకు నీవు ఏ పనిలో ఉంటున్నావో, ఏ ఏ పనిలో కొనసాగిస్తున్నావో, నీ కుటుంబం ఏ విధంగా కట్టబడుతుందో, నీవు కలిగి ఉన్న వాటిలో తృప్తి కలిగి నమ్మకం కలిగి జీవించటం నేర్చుకోవాలి. అప్పుడే బహుగా దీవించబడగలరు గలరు. నీవు వెళ్తున్నటువంటి మందిరంలో నేనే ఎందుకు ఈ మందిరానికి వెళ్ళాలి, అనేకమైన మందిరాలు ఉన్నాయి కదా, నేనే ఎందుకు ఈ పరిచర్య జరిగించాలి, మరొకరు చేస్తారు కదా అని నీవు ప్రతి విషయంలో నమ్మకాన్ని కోల్పోతూ ఉండవచ్చు. నా ప్రియులారా, నమ్మకం కోల్పోతే కలిగే నష్టమేమిటో నేను మీకు తెలియజేయబోతున్నాను. భక్తుడైన దావీదు, ప్రియులారా గమనించండి, భక్తుడైన దావీదు తన యొక్క జీవితంలో గొర్రెలు కాచుకునేవాడిగా ఉన్నాడు. గొర్రెలు కాచుకుంటున్నటువంటి గొల్లవాడు గొల్లవాడు తనకున్నటువంటి మంద విషయంలో ఎంతో బాధ్యతగా నమ్మకముగా తన పనిని కొనసాగిస్తున్నాడు. నా దేవుడు నాకు ఈ పనిని అప్పగించాడు, ఈ పనిలో నమ్మకంగా నేను కొనసాగాలి అని నమ్మకంగా కొనసాగుతున్నాడు. ఆ మందను తన మందను పాడు చేయడానికి ఎలుగుబంట్లు వస్తున్నాయి. ఎలుగుబంట్ల వల్ల నాకు నాకు అప్పగించబడిన మంద చెదిరిపోతుందేమో, పాడైపోతుందేమని వెంటనే పరుగు పరుగుని వెళ్ళి ఎలుగుబంట్లను చంపేవాడు. తన ప్రాణాన్ని మందకు అడ్డంగా పెట్టి చంపేవాడు. అలాగే సింహాలు వస్తాయి, తన మందకి ఎటువంటి హాని కలగకుండా వెళ్ళి సింహాలను కూడా చంపేవాడు. ప్రియులారా, ఈ గొల్లవాడైన దావీదు తన జీవితంలో ఆ చిన్న తన చిన్న వయసులోనే కొద్దిపాటి చిన్న పనిలోనే అంత నమ్మకముగా ఉన్నాడే. మరి నీ జీవితంలో నమ్మకం కలిగి ఉంటున్నావా? అందుకే భక్తుడైన దావీదును చూచాడు. ఎస్, ఈ యొక్క దావీదు చిన్న పనిలో నమ్మకంగా ఉన్నాడు. అతడికి రాజ్యాలు అప్పగించినా, దేశాలను అప్పగించినా, దేశాల సహితం రాజ్యాలను సహితం అప్పగించినా ఇతడు సాధించగలడు, నమ్మకముగా తన పనిని కొనసాగించగలడు అని దావీదును మహారాజుగా దేవుడు చేశాడు.
గొల్లవాడైన దావీదును తన పనిలో నమ్మకముగా పనిచేసిన దాన్ని బట్టి ఈ గొల్లవాడైన దావీదును బహుగా హెచ్చించాడు, ఒక రాజుగా అభిషేకించాడు నా దేవుడు. నా ప్రియులరా, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకసారి చదువుదామా? చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. ఎస్, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పనిలో నిపుణత గల నిపుణత గల నిపుణత కలిగి జీవించాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా అనగా, నిపుణత అనగా తన పనిలో శ్రద్ధ కలిగేవాడు, తను చేస్తున్నటువంటి పనిలో నమ్మకం కలిగి జీవించేవాడు, తన పనిలో ఆసక్తిని చూపించేవాడు. అట్టి వానినట అల్పుల ఎదుట కాదు, గనుల ఎదుట తనను హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఎస్, నీవు కలిగి ఉన్న ప్రతి పనిలో నమ్మకం కలిగి ఉన్నట్లయితే, ఆ పనిని బట్టి నువ్వు తృప్తి కలిగి ఉన్నట్లయితే నిజముగా నిన్ను బహుగా హెచ్చించబోతున్నాడు నా దేవుడు. అందుకే భక్తుడైన దావీదు తన పనిలో నమ్మకంగా కొనసాగించాడు, బహుగా హెచ్చించబడ్డాడు. ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో నీ పరిచర్య పట్ల, నీ సేవ పట్ల నీవు నిరుత్సాహము కలిగి దిగులుతో వేదన చెందుతూ ఉండవచ్చు. నీ పనులను బట్టి, నీ వ్యాపారాలను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీవు కలిగి ఉన్నటువంటి ధరిస్తున్నటువంటి దుస్తులను బట్టి, తినుచున్న ఆహారంను బట్టి నమ్మకాన్ని కోల్పోయి, కోపంతో నింపబడి, సమాధానాన్ని కోల్పోయి జీవిస్తూ ఉండవచ్చు. అయితే ఈ ప్రశస్తమైన సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు కలిగి ఉన్న ప్రతి వాటిలో నమ్మకముగా జీవించు, ఆసక్తి కలిగి ఉండు, తృప్తి కలిగి బ్రతకడం నేర్చుకో. ఈ కంపెనీ కాదు, ఇక్కడ నాకు నచ్చలేదు, మరొక కంపెనీ చేస్తా. ఈ పని నాకు చేత కాదు, మరొక పని చేస్తా. నీకు అప్పగించ పని నీకు అప్పగించబడిన పని ఏమిటో నువ్వు గుర్తించు. నీకు ఇవ్వబడిన కుమారుల విషయంలో వారి బాధ్యతగా పెంచుకో. నాకు ఈ బిడ్డలు వద్దు అని నీ పనిలో బాధ్యతలు కోల్పోయి జీవించు. మాకు నేను వెళ్తున్న మందిరము ఇది జీవం కలిగిన మందిరము కాదు, ఇది దేవుని ఏర్పాటు కలిగింది కాదు అని నువ్వు లోపము కలిగి మందిరాలు మారడం కాదు. నీవు కలిగి ఉన్న దాంట్లో నమ్మకముగా కొనసాగడం నేర్చుకో. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. అందుకే భక్తుడైన దావీదు తనకున్నటువంటి చిన్న మందలో చిన్న మందలో ఆసక్తి కలిగి, పట్టుదల కలిగి తన మందను కాపాడే విషయములో నిపుణత గలవాణిగా ఉన్నాడు. Praise the Lord. తన పనిని చూచిన దేవుడు తనను బహుగా హెచ్చించాడు. ఈ ప్రశస్తమైన సమయంలో నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా, నీవు కలిగి ఉన్న ప్రతి వాటిలో కూడా ఆ సజీవుడైన యేసయ్య మిమ్మల్ని ఆ విధంగా బలపరిచి, దీవించి, హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దయగల తండ్రి స్తోత్రం. నా ప్రియ బిడ్డలందరినీ దీవించండి. యేసుతో జీవించండి అని ఈ కార్యక్రమం ద్వారా నీ బిడ్డలు బహుగా దీవించబడి, హెచ్చించబడి, దీవెనకరంగా మార్చి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు.